త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం అనే 4 యుగాల పేర్లు. ఈ కృతాయుగాన్నే సత్యయుగమని కూడా పిలుస్తారు. ఈ కృతాయుగం నాటి మానవుడి జీవిత కాలం 4000 సంవత్సరాలుగా ఉన్నది. త్రేతాయుగం నాటి మానవుడి జీవిత ఆయుర్దాయం 1000 సంవత్సరాలు. ద్వాపరయుగం నాటి మానవుడి ఆయుర్దాయం 400 సంవత్సరాలు. కలియుగంలో మానవుడి యొక్క ఆయుర్దాయం 120 సంవత్సరాలుగా భగవంతుని నిర్ణయం. కలియుగంలో ధర్మం ఒక పాదం మీదనే నడుస్తుంది. భగవానుడైన అచ్యుతుడు కృష్ణవర్ణుడై ఉంటాడు. ఈ యుగంలో ప్రజలు సామాన్యంగా దురాచారులై నిర్దిష్టులై ఉంటారు. సత్వ రజో స్తమో గుణాలకు ప్రస్ఫుటలవుతాయి. కలియుగం గడుస్తున్న కొద్దీ మానవులకు కామశక్తి పెరుగుతుంది. కటువుగా మాట తీరుంటుంది. జనపదాలు దొంగలు, దోపిడీ దొంగలు ఆక్రమిస్తారు. వేదాలు పాకాండ దోషులవుతాయి. రాజులు ప్రజల సర్వస్వాన్ని హరిస్తారు. ప్రజలు మైథునానికి, పొట్టపోషణానికి తప్ప ఇక వేరే దేనికి ప్రయత్నించరు. బ్రహ్మచార్యుడనే మాటే వినపడదు. గృహస్థులు, సన్యాసులు కూడా లోభూతులవుతారు. తపస్సులు ఎక్కడో మారుమూలకు వెళ్ళిపోతారు. దైవానికన్నా ధనాన్నే నమ్ముకుని ప్రజలు జీవిస్తారు. లఘు శరీరులైన, సన్నగా ఉండేవారైన అమిత భోజన ప్రియులై నడి వయస్సులోనే అనారోగ్యం పాలై చతికిలబడతారు. ప్రజలెప్పుడైతే దొంగలను పట్టుకొచ్చి సాధువులుగా చేసి ఇతరులను నమ్మించి డబ్బు చేసుకుంటారో అప్పుడే కలియుగం పరాకాష్ఠకు చేరుతుందని తెలుసుకోవాలి. ఈ యుగానికి పట్టని జాడ్యాలు లేవు, మనుషులు పాల్పడని పాపాలు లేవు. ఇంకా కొందరు సజ్జనులు మిగిలే ఉంటారు. వారికి సుఖజీవనాన్ని అందించే, ప్రసాదించే సాధనమొక్కటే, అదే శ్రీకృష్ణ సంకీర్తనం. ఆ సంకీర్తనము ద్వారానే మనిషి సంసారమనే మహాబంధనంలో చిక్కుకోకుండా కర్మిష్టిగా జీవించగలడు. జనన మరణాలు.